హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను ఒక హ్యాండ్ మోడల్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. నార్మల్గా మనము ఇలాంటి ఎంబ్రాయిడరీ ఏదన్నా చేసుకోవాలంటే మగ్గం రింగ్ కావాలి, అలాగే మగ్గం నీడిల్ కూడా ఉండాలి. ఆ రెండింటితో పని లేకుండా చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఇలాంటి హ్యాండ్ మోడల్స్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ మొత్తం డిజైన్ చేసుకోవడానికి నాకు వన్ అండ్ హాఫ్ డే పట్టింది. చూసారు కదా ఎంత హెవీగా ఉందో. అంటే నార్మల్గా ఇవి సూది దారంతో ఈ పర్ల్స్ అన్నీ స్టిచ్ చేయాలంటే చాలా టైం టేకింగ్, వన్ వీక్ చేసినా కానీ అవ్వదు. సో అలా చేయకుండా నాకు ఒక ఐడియా వచ్చింది. సో ఆ ఐడియాతోటి ఇలా వర్క్ అనేది చేశాను. ఇలా చేయడం వల్ల నాకు వన్ అండ్ హాఫ్ డేలోనే వర్క్ అనేది కంప్లీట్ అయింది. కంటిన్యూగా చేయలేదు కాబట్టి వన్ అండ్ హాఫ్ డే అనేది టైం పట్టింది. అదే కంటిన్యూగా చేసుంటే వన్ డేనే వన్ డేలోనే మనకి వర్క్ అనేది అయిపోయి ఉండేది. ఫస్ట్ ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసుకొని హ్యాండ్ రెడీ చేసిన తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మనకి ఆర్మ్ సైజు అలాగే హ్యాండ్ లూజు ఈ రెండు కూడా చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత, అంటే నార్మల్గా మనం టూ ఇంచెస్ ఖర్చుల కోసం అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఆ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది అటు సైడ్ ఉంచేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలా అటు సైడు ఇటు సైడు మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ కరెక్ట్ మిడిల్ పాయింట్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో నేను వీడియో తీయడం వలన నాకు హ్యాండ్ అనేది సరిగ్గా, అంటే ట్రైపాడ్ ఏమో పక్కనే ఉంది, ఆ పక్క నుంచి మిషన్ మీద పెట్టేసుకొని ఇలా కొంచెం ప్లేస్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేయడం వలన నాకు కొంచెం కన్వీనియంట్గా, అంటే హ్యాండ్ మార్కింగ్ చేయడానికి కన్వీనియంట్గా లేదు. సో అందువల్ల కొంచెం క్రాస్ అయింది. సో అలా కాకుండా మీరు స్ట్రైట్ లైన్స్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ మిడిల్లో స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది వేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి వన్ వన్ ఇంచ్ గ్యాప్ తోటి మనం ఇంకొక మార్కింగ్స్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ వన్ వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్స్ అనేది పెట్టిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ స్ట్రైట్ లైన్స్ అనేది స్కేల్ని యూజ్ చేసి ఇలా మార్కింగ్స్ అనేది వేసుకోవాలి. మనం ఇక్కడ వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, అంటే ఈ లైన్స్కి గ్యాప్ అనేది వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. మనకి వర్క్ అనేది ఇంకా కొంచెం త్వరగా అయిపోవాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. వన్ ఇంచ్ తీసుకుంటే మనకి హెవీ లుక్ అనేది వస్తుంది. సో నేను ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్ తోటి మార్కింగ్స్ అనేది మొత్తం కంప్లీట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ మొత్తానికి స్ట్రైట్ లైన్స్ అనేది మార్కింగ్ వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఈ స్ట్రైట్ లైన్ పైనుంచి ఇలా one and half inch gap తోటి మనం ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ మార్కింగ్ ఎందుకు వేస్తున్నాను అంటే మనకి ముందుగానే చూసారు కదండి, గోల్డ్ కలర్ పర్ల్స్ మధ్యలో మధ్య మధ్యలో అక్కడక్కడ వైట్ కలర్ పర్ల్స్ అనేది వచ్చాయి కదా, ఆ వైట్ కలర్ పర్ల్స్ని స్టిక్ చేసుకోవడానికి కోసం ఈ విధంగా మనము మార్కింగ్ అనేది one and half inch gap తోటి వేస్తున్నాము. సో ఇదే విధంగా మనం ముందుగానే డ్రా చేసుకున్న లైన్స్ అన్నిటికి కూడా one and half inch gap తోటి మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇలా హ్యాండ్ మొత్తానికి కూడా one and half inch gap తోటి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత one and half inch gap తోటి ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత మనం వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బయట బొటిక్లో కూడా ఇలా మార్కింగ్ అనేది వేసుకొని వర్క్ అనేది చేస్తారండి. అందుకే మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది అండ్ పర్ఫెక్షన్ కూడా ఉంటుంది. మనము ఇలాంటి మార్కింగ్ ఏమీ లేకుండా డైరెక్ట్గా అన్నిటికీ ఒకే లెంత్ వస్తుంది కదా అని డైరెక్ట్గా అలా వేసామంటే మనకి ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ లాంటివి వచ్చి గ్యాప్ అనేది మనకి చూడడానికి అంత పర్ఫెక్షన్ అనేది ఉండదండి. సో ఈ విధంగా కొంచెం టైం పట్టినా సరే ఇలా మార్కింగ్ వేసుకొని ఆ తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ హ్యాండ్ డిజైన్ చేయడం కోసం టూ మెటీరియల్స్ని యూజ్ చేస్తున్నాను. అంతకుమించి ఎక్కువ మెటీరియల్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఈ షుగర్ బీడ్స్ ఉంటాయి కదా అవి, ఇంకా వైట్ కలర్ పర్ల్స్, ఈ రెండింటితోటి మనకి వర్క్ అనేది మొత్తం కూడా కంప్లీట్ అవుతుందండి. ఫస్ట్ నిడిల్లోకి ఒక వరుస థ్రెడ్ ఎక్కించామంటే రెండు వరుసలు అవుతుంది. చివరిలో నాట్ వేసుకోవాలి. ఇలా నాట్ వేసుకున్న తర్వాత ఈ షుగర్ బీడ్స్ని మనం ఒక్కొక్కటిగా ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు. ఒక బౌల్లో, చిన్న బౌల్ ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకొని షుగర్ బీడ్స్ని ఈ విధంగా చేసామంటే మనకి వాటంతట అవే ఈ నిడిల్లోకి అనేది వస్తాయి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒకేసారి మనకి హ్యాండ్ లెంత్ అయితే లెంత్ ఎంతైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ఈ విధంగా థ్రెడ్లోకి అంటే ఫస్ట్ నిడిల్లోకి ఎక్కించుకొని ఇలా చూసుకోవాలండి. నేను ఇక్కడ మొత్తాన్ని అంటే స్టిచ్ అనేది వేయట్లేదు. మనకి హ్యాండ్ ఎంతైతే ఉందో ఆ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత వీటన్నిటిని గ్లూ పెట్టేసి స్టిక్ చేస్తాను. అలా స్టిక్ చేయడం వల్ల నాకు వర్క్ అనేది చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయింది. ఇలా స్టిచ్ చేయాలంటే నిజంగా ఫస్ట్లోనే చెప్పాను కదండి, వన్ వీక్ టైం పట్టిద్ది. అంత మనకి హెవీగా చేసుకుంటున్నాం కదా, వన్ ఇంచ్ గ్యాప్ తోటి పెట్టేసుకొని అలా చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది. సో నేను ఒక లైన్ స్టిచ్ చేశాను. అలా చూసిన తర్వాత ఇంకా నెక్ పెయిన్ వచ్చింది, అలాగే చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. సో ఇంకా అలా చేయడం ఎందుకు అనేసి ఇంక ఈ ప్రాసెస్ని చూస్ చేసుకున్నాను. ఇలా చేస్తే నాకు వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో అదే మెథడ్ని నేను మీకు కూడా చెప్తున్నాను. సో కొందరికి బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ వాటి బడ్జెట్ చూసిన తర్వాత షాక్ అవుతారు, ఇంత కాస్ట్ పెట్టి చేయించుకోవడం ఎందుకు, అనవసరం అనేసి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేశారంటే లుక్ చాలా హెవీగా అనిపిస్తుంది అండ్ తక్కువ కాస్ట్లోనే కూడా అయిపోతుంది. మనకి ఈ మెటీరియల్స్ ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదండి, మనకి వాళ్ళు వర్క్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అంత ఛార్జ్ అనేది చేస్తారు. ఇలా మనమే రా మెటీరియల్స్ అనేది కొన్ని తెచ్చిపెట్టుకున్నామంటే మన బ్లౌజులు మనమే ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు. అలా డిజైన్ చేసుకోవడం వల్ల తక్కువ బడ్జెట్లోనే ఒక బ్లౌజ్కి ఎంతైతే కాస్ట్ పెడతామో ఆ కాస్ట్కి మనము టెన్ బ్లౌజెస్ని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు.
సో ఇక్కడ నేను ముందు హ్యాండ్ లెంత్ ఎంత వచ్చిందో దాన్ని బేస్ చేసుకొని ఈ షుగర్ బీడ్స్ అనేది ఎక్కించుకొని మెజర్ చేసుకున్నాను. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత గ్లూ తోటి ఈ లైన్ మొత్తాన్ని స్టిక్ చేశానండి. ఇలా స్టిక్ చేసిన తర్వాత నేను ఇక్కడ నాట్ అనేది వేస్తున్నాను. నాట్ ముందే వేసి ఈ బీడ్స్ అనేది స్టిక్ చేయలేదు. అలా కాకుండా మొత్తం కంప్లీట్ అయ్యి లైన్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే నేను ఇక్కడ గ్లూ తోటి అప్లై చేసి ఆ తర్వాత కింద నాట్ అనేది వేసాను. ఇప్పుడు ఫస్ట్ ఒక లైన్ ఏమో షుగర్ బీడ్స్ తీసుకోవాలి, తర్వాత ఇంకొక లైన్ ఈ వైట్ కలర్ పర్ల్స్ అనేది స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఇంకొక లైన్ మళ్ళీ షుగర్ బీడ్స్, మొత్తం త్రీ లైన్స్ అనేది కింద బార్డర్ లాగా స్టిక్ చేసుకోవాలి. ఇలా త్రీ లైన్స్ స్టిక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం స్ట్రైట్ లైన్స్ అనేది వేసుకున్నాం కదా, ఆ లైన్స్ పైన కూడా మనము ఇదే ప్రాసెస్ తోటి మనము ఫస్ట్ నిడిల్లోకి ఈ విధంగా ఫస్ట్ కింద నుంచి నిడిల్ అనేది తీయాలి. ఇలా తీసిన తర్వాత one and half inch gap తోటి మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, మధ్య మధ్యలో వైట్ పర్ల్ అనేది వచ్చేలాగా చూసుకొని ఆ తర్వాత ఇలా షుగర్ బీడ్స్ కొన్ని వైట్ బీట్ ఒకటి అలా ఎక్కించుకుంటూ మనం హ్యాండ్ మొత్తానికి లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ని బేస్ చేసుకొని ఇలా స్టిక్ అనేది చేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకోవడం చాలా ఈజీనే. ఇవి మనం షుగర్ బీడ్స్ ఇంకా వైట్ బీట్ ఉంది కదా ఒకటి, అవి ఎక్కించుకోవడం కొంచెం time taking. One and half inch దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర వైట్ కలర్ పర్ల్ అనేది వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా కొంచెం ఎక్కించుకొని ఆ తర్వాత నేను ఏం చేశానంటే కొన్ని ఎక్స్ట్రానే ఎక్కించుకుంటున్నాను. అంటే ఎగ్జాక్ట్గా ఎన్ని పర్ల్స్ ఎక్కించుకోవాలో అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. సో అలా ఎక్కించిన తర్వాత కొన్ని ఎక్స్ట్రా పర్ల్స్ ఏమన్నా వస్తే వాటిని ఒక రెండు మూడు వచ్చాయనుకోండి, వాటిని తీసేసి ఆ తర్వాత వైట్ కలర్ పర్ల్ అనేది ఎక్కించుకున్నాను. అలా అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎక్కువైతేనేమో పర్ల్స్ అనేది షుగర్ బీడ్స్ అనేది తీసుకోవాలి, తక్కువైతేనేమో పర్ల్స్ అనేది ఎక్కించుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనకి లైన్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇలా మనకి హ్యాండ్ అంటే లైన్ ఎంత ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా ఈ విధంగా పర్ల్స్ అనేది ఎక్కించుకున్న తర్వాత మనం గ్లూ పెట్టేసుకొని దానిపైన మళ్ళీ ఈ లైన్ అనేది స్టిక్ చేసుకోవాలి. అలా స్టిక్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే చూపించాను కదండి, కింద బార్డర్ సైడు ఎలా అయితే స్టిక్ చేసిన తర్వాత చివరిలో నాట్ వేసుకున్నానో దీనికి కూడా సేమ్ అంతే, మొత్తం స్టిక్ చేసిన తర్వాత చివరిలో నాట్ అనేది వేసుకోవాలి. నేను ఈ పర్ల్స్ని గోల్డ్ ఇంకా వైట్ కలర్ని ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఈ బ్లౌజ్ని రెండు మూడు శారీస్ మీదకి కూడా పేర్ చేయొచ్చు, అందుకనే నేను ఈ రెండు కలర్సే యూజ్ చేస్తున్నాను. మిగతా కలర్స్ ఏమన్నా యూజ్ చేసామంటే మనకి ఆ శారీ మీదకే యూజ్ చే అంటే ఈ ఈ బ్లౌజ్ని అనేది ఆ శారీ మీదకే వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ గోల్డ్ అండ్ వైట్ ఇంకా సిల్వర్ ఈ మూడు కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని బ్లౌజెస్ మీదకి సారీ అన్ని శారీస్ మీదకి సెట్ అవుతాయి. సో అందుకని మనం ఇలాంటి వర్క్స్ ఏమన్నా చేసుకునేటప్పుడు ఒక రెండు మూడు శారీస్ మీదకి కూడా మ్యాచ్ అయ్యే విధంగా చేసుకున్నామంటే వాటికి కూడా పేర్ చేసుకోవచ్చు.
ఇదే బ్లౌజ్ని మనం బయట వర్క్ చేయించుకోవాలంటే టూ కే అబోవ్నే అవుతుంది అనుకుంటున్నాను. సో దానికి ఆల్టర్నేటివ్గా ఇలా కూడా మనం ట్రై చేయొచ్చని నాకు కొన్ని బ్లౌజెస్ డిజైన్ చేసిన తర్వాత అర్థమైంది. సో కొన్ని ట్రిక్స్ అయితే నాకు తెలిసాయి, వర్క్ అనేది ఫాస్ట్గా ఎలా చేసుకోవాలి అనేది. మీకు ఇంకా కొంచెం టైం ఎక్కువ ఉంది అంటే ఈ పర్ల్స్ అనేది మధ్య మధ్యలో టాకాల్లాగా, అంటే గ్లూ తోటి అప్లై చేసాం కదండి, వాటికి టాకాల్లాగా వేశారంటే ఇంకా ఇవి ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉండవు. సో అలా కూడా చేయొచ్చు. సో నాకు అంత ఇంకా టైం దీనికి బ్లౌజ్కి ఇంకా ఎక్కువ టైం పెట్టలేను అనిపించింది. సో అందుకే నేను ఇంకా గ్లూ తోటే అప్లై చేసేసుకున్నాను, అంటే స్టిక్ చేసేసాను. సో ఇలాంటి వర్క్ బ్లౌజెస్ ఏవైనా మీరు వేసుకునేటప్పుడు కొంచెం లూజ్గానే ఉండేలాగా చూసుకోవాలి. మరి టైట్గా ఉందనుకో మనకి వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అవి తీసేటప్పుడు కూడా ఈ పర్ల్స్ కుందన్స్ ఏవైనా ఉంటే అవి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మగ్గం బ్లౌజులు ఎప్పుడు కూడా కొంచెం లూజ్గానే ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక లైన్ని ఎలా అయితే స్టిక్ చేసుకున్నామో సో మిగతా లైన్స్ కూడా ఇదే ప్రాసెస్తో మనము స్టిక్ చేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకుంటే మొత్తం ఫైనల్గా మనకి డ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది అవుట్లుక్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for.